నిర్భయ నిందితులకు డెత్ వారెంట్ తయారైంది. జనవరి 22న వాళ్ళని ఉరితీయాలని డెత్ వారెంట్ రిలీజ్ అయింది. ఢిల్లీ హైకోర్టు వీరికి ఉరిశిక్ష విధించగా సుప్రీంకోర్టు దాన్ని ఖరారు చేసింది. సుప్రీంకోర్టులో వారు వేసుకున్న రివ్యూ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు తిరస్కరించడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు జనవరి 22వ తారీఖున డెత్ వారెంట్ అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు వాళ్ళకున్నాయి రెండే రెండు మార్గాలు. ఒకటి CURATIVE PETITION, రెండోది మెర్సీ పిటిషన్. అసలు ఈ CURATIVE PETITION అంటే ఏంటి? CURATIVE PETITION గురించి చట్టంలో ఎక్కడా లేదు. ఆర్టికల్ 137, మన రాజ్యాంగంలో ఆర్టికల్ 137 ప్రకారం సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లు తనే సమీక్షించుకోవచ్చు. అంటే Supreme Court can review its own judgments. Supreme Court ఇచ్చిన జడ్జిమెంటు కింద అన్ని కోర్టుల మీద బైండింగ్ అయినప్పటికీ సుప్రీంకోర్టు తనిచ్చిన జడ్జిమెంట్ తను మార్చుకోవచ్చు. ఈ రివ్యూ అయిన తర్వాత ఇదే ఆర్టికల్ కింద క్యూరేటివ్ కూడా చేయొచ్చు. ఈ CURATIVE PETITION గురించి Supreme Court Rupa Ashok Hura versus Ashok Hura 2002 ఈ కేసులో ప్రస్తావించింది. సో అప్పటి నుంచి కూడా మనం క్యూరేటివ్ పిటిషన్స్ని అతి అరుదుగా వేస్తూ వస్తున్నాం. చాలాసార్లు సుప్రీంకోర్టు అసలు క్యూరేటివ్ పిటిషన్ని స్వీకరించదు కూడా. ఒక CURATIVE PETITION వేయాలి అంటే సీనియర్ మోస్ట్ అడ్వకేట్, అంటే చాలా సీనియర్ న్యాయవాది సర్టిఫికెట్ ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ కేసు పిటిషన్ మెరిట్ లేదు అనుకుంటే సుప్రీంకోర్టు పెద్ద మొత్తంలో, భారీ మొత్తంలో ఫైన్ కూడా విధించవచ్చు. అంటే ఎగ్జాంపులరీ కాస్ట్ కూడా విధించవచ్చు. ఎటువంటి సందర్భాల్లో ఈ క్యూరేటివ్ పిటిషన్ని వేయొచ్చు? ఒకటి, principles of natural justice violate అయితే, అంటే సహజ న్యాయ సిద్ధాంతాలు వయలేట్ అయితే, లేదా మిస్క్యారేజ్ ఆఫ్ జస్టిస్ జరిగితే, అంటే న్యాయం ప్రకారం ధర్మం ప్రకారం ఆ కేసులో జడ్జిమెంట్ ఇవ్వకుండా ఉండుంటే, లేదా జడ్జి బయాస్డ్గా ఉంటే, అంటే న్యాయమూర్తి పక్షపాతం వహిస్తే, లేదా ఆ జడ్జిమెంట్ వల్ల తీవ్రమైన ప్రభావం పడబోతుందా, ఆ జడ్జిమెంట్లో ఎర్రర్ ఉందా, ఇట్లాంటి పరిస్థితుల్లో మాత్రమే CURATIVE PETITION వేస్తారు. ఈ CURATIVE PETITION అసలు ఎలో చేయాలా లేదా అనేది ముగ్గురు జడ్జిలు గల సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్ణయిస్తుంది. ఈ ముగ్గురు జడ్జిలతో పాటు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎవరైతే ఆ కేసులో తీర్పిచ్చారో వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ కనుక భావిస్తే, మెజారిటీ ఆఫ్ the judges భావిస్తే ముందు ఈ కేసుని అలో చేస్తారు, ఆ తర్వాత జడ్జిమెంట్ సంగతి తర్వాత అనమాట. సో ఈ CURATIVE PETITION అనే ఆప్షన్ ఇప్పుడు వీళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నారు నిర్భయ రేపిస్టులు. దీంతో పాటు ఇంకొక పిటిషన్ వాళ్ళు వేశారు, అదే మెర్సీ పిటిషన్. ఆర్టికల్ 72 కింద, 72వ అధికరణ కింద రాష్ట్రపతికి మెర్సీ అప్పీల్ చేసుకున్నారు. దాంతోపాటు వాళ్ళకి గవర్నర్ అంటే 72 ప్రకారం మనం సివిల్స్లో చదివితే గవర్నర్ 161, కానీ ఇప్పుడు వాళ్ళకున్న ఛాన్స్ ప్రెసిడెంట్కి అప్లై చేస్తున్నారు. ఈ ప్రెసిడెంట్కి మెర్సీ పిటిషన్ పెట్టినప్పుడు ప్రెసిడెంట్ దాన్ని కమ్యూట్ చేయొచ్చు. కమ్యూట్ అంటే ఉరిశిక్ష నుంచి ఇతర శిక్షగా మార్చే అవకాశం ఉంది. కాకపోతే ఈ కేసు భారతదేశంలో పెద్ద సంచలనమైన కేసు. ఈ క్యూరేటివ్ పిటిషన్లో వినయ్ శర్మ అనే ఒక నిందితుడు ఏం వాదించాడంటే, ఆ ఘటన చేసే టైంలో తన వయసు కేవలం 19ఏనని, అన్నిసార్లు ఉరిశిక్ష ప్రపంచంలో దేశంలో ఉరిశిక్ష అనేది ఒక భయం, డిటరెన్స్ కల్పించబోదని, తన సామాజిక ఆర్థిక పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలని అభ్యర్థించాడు. అయితే ఆల్రెడీ ఈ కేసులో సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా చాలా అంటే అభ్యర్థనలో ఒక మాట అన్నారు, మీడియా కానీ పాపులిజం కానీ లేకపోతే బయట సొసైటీ కానీ ఈ కేసులో చాలా ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ జడ్జిమెంట్స్ని ప్రభావం చేసిందని కూడా ఒక మాట వాడారు ఈ పిటిషన్లో. ఈ పిటిషన్లో ఇంకొక మాట కూడా వాడారు. ఈ కేసు జడ్జిమెంట్ 2017లో వచ్చింది. ఆ తర్వాత 17 మర్డర్ కమ్ రేప్ కేసుల్లో జడ్జిమెంట్లు వచ్చాయి. ఈ చాలా సందర్భాల్లో డెత్ సెంటెన్స్లు అంటే ఉరిశిక్షలు కాస్త యావజ్జీవ కారాగార శిక్షలు అయ్యాయి. కానీ మాకే ఎందుకు ఈ ఉరిశిక్ష అని కూడా వాళ్ళు ఈ పిటిషన్లో కోరుతున్నారు, క్యూరేటివ్ పిటిషన్లో. ఈ కేసులో వాళ్ళు rape, murder, unnatural offence and destruction of evidence ఈ అభియోగాల కింద ఉరిశిక్ష వేయబడ్డారు. అంటే అత్యాచారం, హత్య, అసహజమైన నేరం, దాంతోపాటు రుజువుల్ని సాక్ష్యాన్ని డిస్ట్రక్ట్ చేయటం, వీటన్నిటి కింద వీళ్ళపైన అభియోగాలు ప్రూవ్ అయ్యాయి. సో ఇప్పుడు సుప్రీంకోర్టు CURATIVE PETITION స్వీకరిస్తుందా లేదా, అలానే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మెర్సీ ఇస్తారా ఇవ్వరా? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మెర్సీ అంటే ఆయన వ్యక్తిగతంగా ఇచ్చే మెర్సీ కాదు, దానికి ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవల్ కూడా ఉండాలి. సో ఇవన్నీ జరుగుతాయా లేదా అనేది జనవరి 22 లోపల తేలాల్సి ఉంది.